సమాజానికి శాంతి సందేశాన్ని అందించిన క్రీస్తు బోధనలు ప్రపంచానికి ఆదర్శనీయమని పటాన్ చెరు కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్ అన్నారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలో క్రిస్మస్ వేడుకల్ని క్రైస్తవ సోదరులు వైభవంగా నిర్వహించారు. నియోజకవర్గంలో పలు చర్చలు క్రైస్తవ భక్తులతో పండుగ వాతావరణంలో కలకలలాడాయి. నియోజకవర్గంలో పలు చర్చిల్లో నియోజకవర్గ పాస్టర్ల సంఘం అధ్యక్షులు ప్రశాంత్ ఆధ్వర్యంలో జరిగిన పలు కార్యక్రమాల్లో కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్ హాజరై క్రిస్మస్ సందర్భంగా క్రైస్తవ సోదరులకి కాంగ్రెస్ ప్రభుత్వం అందించిన నూతన దుస్తుల్ని పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కాటా శ్రీనివాస్ గారు మాట్లాడుతూ ప్రజలకి శాంతి, సద్భావన, ప్రేమతత్వాన్ని నేర్పించిన క్రీస్తు బోధనలు సర్వజనులకి ఆచరణీయమని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంట నీ ఉంటే నాకు చాలు యేసయ్యా.
పండుగ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఆ ప్రభు ఆశీస్సులు మనందరి మీద ఉండాలి. ప్రతి సంవత్సరం మరి సంవత్సరం కాలం మొత్తం కూడా ఆ ప్రభు ఆశీస్సులతో మీరు మీ కుటుంబ సభ్యులందరూ కూడా దినదిన అభివృద్ధి చెందాలి, మీరందరూ కూడా ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా మరి ఆ యేసు ప్రభుని వేడుకుంటూ, మరి ఆ యేసు ప్రభు ఈ ప్రాంతాన్ని కానీ మిమ్మల్ని కానీ అందరినీ కూడా చక్కగా చూడాలి. మరి మీ అందరు కూడా ఆశీస్సులు ఉండాలి. మరి ఇక్కడ చూస్తూ ఉన్నాం, నిజంగా పాస్టర్ గారు చెప్తా ఉన్నారు మా సహకారం ఉండాలని. ఎప్పుడు కూడా మా సహకారం ఉంటుంది. మరి ఓటమి గెలుపు, గెలుపు ఓటమి అనేది సహజమే. సహజమైన మీ అందరి ఆశీస్సులు, ఆ ప్రభు ఆశీస్సుల వల్ల మరి 1,00,000 ఓట్లు వేసినారు. కొంతతో పోయినప్పటికీ కూడా బాధపడేది ఏం లేదు. తప్పకుండా క్రైస్తవ సోదరులకి తప్పకుండా నా వంతు సహకారంగా, మరి కాంగ్రెస్ పార్టీ సహకారంగా తప్పకుండా మీకు ఎల్లప్పుడూ కూడా కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందనే విషయాన్ని మీ అందరికీ కూడా తెలియజేస్తూ, మరి కాటా శ్రీనివాస్ గౌడ్ మరి ఈ బిడ్డ కూడా ఎప్పుడు కూడా మీకు అండగా ఉంటారనే విషయాన్ని మీ అందరికీ కూడా గుర్తు చేస్తూ, మరి పాస్టర్ గారికి మరి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా, మరి ఏదున్నా తప్పకుండా మా వంతు సహకారంగా తప్పకుండా ఎల్లవెల్లలా మా వంతు సహకారం ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ కూడా ఇప్పుడు మరి బట్టల పంపిణీ కార్యక్రమం కూడా ప్రతి సంవత్సరం కూడా ప్రభుత్వాలు ఇస్తా ఉన్నాయి. మరి కాంగ్రెస్ పార్టీ కూడా ఎక్కడ కూడా మరి వెనకండ వేయకుండా మరి క్రైస్తవ సోదరుల గురించి కూడా మరి కాంగ్రెస్ పార్టీ ఈరోజు అందరు కూడా బట్టల పంపిణీ కార్యక్రమం ఈరోజు నిర్వహించడం జరిగింది. కాబట్టి అందరూ కూడా మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.